వీళ్ళు మోసం చేయడం అనేటువంటిది వీళ్ళ జన్మలో జరగదు. ఎవరిని మోసం చేయడానికి
అంటే ఇప్పుడు రాక్షస గుణం అన్నారు కదా గురుగారు, వాళ్ళు అంటే మోసం
అవును, రాక్షస గణం అన్నప్పుడు రాక్షసుడు ఎవరు మోసం చేయరు కదా. ఆకలిస్తే జంతువైనా తింటాడు, మనిషినే తినేస్తాడు.
జంతు.
ఆకలి అనేటువంటిది విచక్షణ జ్ఞానాన్ని, వివేకత్వాన్ని పోగొడుతుంది చెప్తుంటారు. ఇప్పుడు నాకు ఆకలేసిందమ్మా, నేను పూర్తిగా శాకాహారం, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాను, ఏం దొరకలేదు, అరటిపళ్ళు అయితే తింటా కదా.
అవును
ఆ టైంలో నాకు భోజనమే కావాలంటే దొరకదు, లేదో ఏదో పళ్ళరసం తాగేస్తాడు.
అవును,
అది మాంసాహారి ఆ టైంలో మాంసాహారం కోసం వెతుక్కుంటాడు, అది దొరకకపోతే ఏదైనా తినేస్తాడు.
వెతుక్కుంటారు, ఏదైనా తినేస్తారు.
కానీ వీళ్ళు అలా కాదు, వాళ్ళు ఏది చేయాలప్పుడు చంద్రబాబు వరకు ఒక అలవాటు ఉందిట, నేను విన్నాను. kruthika nakshatramlo వారు జన్మించారు. రోజు అంటే ఒక పుస్తకంలో చదివాను తన గురించి రాసినప్పుడు, రోజు రాత్రిపూట ఒక యాపిల్ పండు ఒక పుల్కా తింటారు ఆయన. మనం చూస్తే నమ్ముతాం అతను చూస్తే.
లేదు,
అట్లాగే ఇక్కడ నేను ఏ పార్టీ గురించి మాట్లాడలేదు, కేవలం వ్యక్తుల గురించి చెప్తే మనకు తొందరగా మనం ఆ విషయం తెలుసుకున్న ఉద్దేశంతో మీకు చెప్తున్నా.
అర్థం చేసుకుంటాం,
ఎంతమంది విఐపీలు వచ్చి కూర్చున్నా సరే తనకు లంచ్ టైం అయిందంటే నేను 2 minutes వస్తా అని చెప్పేసి వెళ్ళేసి 2 minutes తినేసి వచ్చేస్తాను. టైం యొక్క సిన్సియారిటీ మెయింటైన్ చేస్తారు.
మెయింటైన్ చేస్తాను.
వాళ్ళు ఎంత పెద్ద విఐపీలు వచ్చినా సరే తను తినేది ఒక పుల్కా ఒక యాపిల్ అంతే, తనకు 5 minutes time పడుతుంది. ఆ 5 minutes వస్తారని చెప్పేసి వెళ్ళి తినేసి వచ్చేస్తారు. టైం సిన్సియారిటీ వీళ్ళ దగ్గర కృత్తికా నక్షత్ర జాతకంలో ఎక్కువగా ఉంటాయి, మనం గమనించవచ్చు.
ఎక్కువగా ఉంటుంది.
దీర్ఘాలోచనలు ఎక్కువగా ఉంటాయి. వాక్కు యందు కాఠిన్యం కలిగి ఉంటారు. వాక్కులో కాఠిన్యం ఉండడం మంచిదే, కానీ దానివల్ల ఒక్కొక్కసారి మనకి ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ కూడా కఠినత్వం ప్రదర్శిస్తూనే ఉంటారు. బాల్యంలో చదువులు వెనుకబడినప్పటికీ కూడా తర్వాత రాణిస్తారు. అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు కొంతమంది రాణించరు, కొంతమంది వీళ్ళు మాత్రం రాణించరు. కానీ యుక్త వయసు వచ్చిన తర్వాత విద్యలో బాగా, చదువులో బాగా రాణిస్తారు.
తర్వాత చదువుతారు.
చక్కటి అనంతమైన కీర్తి, స్వయం కృషితో సంపదలు కలిగి ఉండి ఐశ్వర్యవంతులు అవుతారు. వీళ్ళు ప్రతిదీ కూడా స్వయం కృషితోటే ముందుకు వెళతారు. అంటే ఎవరిని నమ్ముకోరు, వాళ్ళకంటూ ఒక విజన్ ఉంటుంది.
అంటే వాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అయ్యి ఉంటారు.
వాళ్ళ విజన్ వాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అవుతారు. తన మీద తనకు నమ్మకం, ఆత్మవిశ్వాసం ఎక్కువ.
ఆహాహా.
ఎదుటి వాళ్ళని కూడా ఆ మార్గంలో నడిపించే ప్రయత్నం చేసి నడిపిస్తారు అంతే. అలా నడవకపోతే వెళ్ళిపోమని చెప్తారు నిర్మోహమాటంగా.
<laughs>
అంటే ఇది చాలా ఇంపార్టెంట్ తల్లి.
అదే.
ఇప్పుడు ఒక రాజకీయ రంగమే కాదు, ఒక బిజినెస్ ఇన్స్టిట్యూటే కాదు, ఏదైనా ఉందనుకోండి, ఇలా కాఠిన్యం లేకపోతే ఫాలోవర్స్ ఎప్పుడు కూడా సైడ్ ట్రాక్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆహాహా.
కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది.